Welcome to four sides T V. సాగర నగరం విశాఖపట్నానికి మరో విశిష్ట అతిథి వచ్చింది. The world అనే అంతర్జాతీయ cruise నౌక వైజాగ్ పోర్ట్ ఇంటర్నేషనల్ cruise టెర్మినల్కు చేరుకుంది. విశాఖ ఇంటర్నేషనల్ టెర్మినల్కు వచ్చి తొలి అంతర్జాతీయ నౌక ఇదే. దీంతో నౌకాశ్రయ అధికారులు ఆ షిప్కు సంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికారు. ప్రపంచంలోనే అతి ఖరీదైన ఈ నివాస cruise నౌకలో నూట అరవై ఐదు సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్లు, ప్లే గ్రౌండ్తో సహా అన్ని సౌలభ్యాలు ఉన్నాయి. పన్నెండు అంతస్తులు కలిగిన ఆరు వందల నలభై నాలుగు అడుగుల షిప్ను రెండు వేల రెండులో ప్రారంభించారు. ప్రపంచం మొత్తాన్ని చుట్టేయాలని అనుకునే పర్యాటకులు ఎంతో మంది ఈ క్రూయిజ్లో ప్రయాణిస్తున్నారు. అమెరికాలో తన ప్రయాణం ప్రారంభించిన cruise Antarctica, Africa, Australia, Asia ఖండాలను చుట్టేయనుంది. ఈ నౌకలో మొత్తం ఎనభై మంది ప్రయాణికులు విశాఖకు చేరుకున్నారు. వీరంతా ఆది సోమవారాల్లో విశాఖ నగర అందాలను వీక్షించనున్నారు. తిరిగి ఈ నౌక సోమవారం రాత్రి వైజాగ్ హార్బర్ నుంచి పోర్ట్ బ్లెయిర్ బయలుదేరి వెళ్తుంది. ఈ భారీ షిప్ను చూసేందుకు వైజాగ్ ప్రజలు భారీగా తరలివచ్చారు. చూడటానికి ఓ భారీ భవంతిలా కనిపించే ఈ నౌక రాకతో విశాఖ నగరం సంతోషంతో పొంగిపోయింది. The world క్రూయిజ్లో పంతొమ్మిది స్టూడియో అపార్ట్మెంట్లు, నలభై స్టూడియోలు ఉన్నాయి. వీటిల్లో సుమారు రెండు వందల మంది వరకు ఉండొచ్చు. పెద్ద లాబీ, సూపర్ మార్కెట్లు, బొటీక్, ఫిట్నెస్ సెంటర్లు, tennis court, jogging track, swimming pool, cocktail lounge ఇలా అన్ని సౌకర్యాలు ఈ షిప్లో ఏర్పాటు చేశారు. నౌక వివిధ నగరాలకు చేరుకున్న సమయంలో వీరంతా స్థానిక పర్యాటక ప్రాంతాలు సందర్శించి తిరిగి నౌకలోకి వెళ్ళిపోతారు. అలా వీరి ప్రయాణం మొత్తం సముద్రం మీదే సాగుతూ ఉంటుంది. అయితే మల్టీ బిలియనర్లు, బిలియనర్లకు మాత్రమే ఈ cruise అందుబాటులో ఉంటుంది. ఈ నౌకలోని అపార్ట్మెంట్లో మీరు ఉండాలనుకుంటే అందులో నివసించే ఇద్దరి రికమెండేషన్ తప్పనిసరి. అంతేకాదు, పది మిలియన్ డాలర్లు డిపాజిట్ చేయాల్సి ఉంది. భూగోళంపై ఉన్న అత్యంత ధనవంతులు అక్కడ సరదాగా కొంటెగా ప్రపంచ నివాస క్రూయిజ్లో గడుపుతారు. అయితే మామూలు క్రూయిజ్లో కూడా దీని అపార్ట్మెంట్లో నచ్చిన విధంగా అలంకరణలు, పునర్నిర్మాణాలు చేసుకోవచ్చు. అలాగే అందమైన అత్యాధునిక ఫర్నిచర్ను కూడా వాడవచ్చు. భూగోళంపై ఉన్న అత్యంత ధనవంతులు అక్కడ సరదా సరదాగా గడుపుతూ ప్రపంచాన్ని చుట్టి వస్తారు.